ఈ నెల 20న జరగనున్న సమ్మెను విజయవంతం చేయాలని సిఐటియు నాయకులు పి వెంకట్రావు, డి అప్పలరాజులు కోరారు. ఈ మేరకు మద్దెలపాలెం సిఐటియు కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి సమ్మెకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కార్మికులకు నష్టాన్ని కలుగజేసే 4 లేబర్ కోడ్స్ ని అమలు చేస్తుందని, వెంటనే ఆ లేబర్ కోడ్స్ ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్మిక వర్గం పోరాడి సాధించిన 44 కార్మిక చట్టాలను కేంద్ర బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్స్ గా మార్చడాన్ని ఖండించారు. కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ యజమానులకు, బడా పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ లేబర్ కోడ్స్ తీసుకొచ్చిందని విమర్శించారు. ఈ లేబర్ కోడ్స్ అమలైతే కార్మిక వర్గం అనేక హక్కులను కోల్పోతుందని అన్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కార్మికుల జీతాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెంచడం లేదని, ప్రస్తుతం ధరల ప్రకారం కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని కోరారు. 33 మంది ప్రాణ త్యాగంతో విశాఖ స్టీల్ ప్లాంట్ను సాధించుకున్నామని, ఈ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని, కాంట్రాక్ట్ కార్మికులను తొలగించరాదని డిమాండ్ చేశారు. కార్మిక హక్కుల పరిరక్షణ కోసం చేపట్టిన సమ్మెను జయప్రదం చేసి కార్మిక కర్షక శక్తిని ప్రభుత్వాలకు తెలియజెప్పాలని పిలుపునిచ్చారు.
చట్టాలని యజమానులకు అనుకూలంగా మారుస్తూ 4 లేబర్ కోడ్స్గా మోడీ ప్రభుత్వం, అధికారంలో ఉన్న బీజేపీ మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లుగా మార్చింది. ఈ 4 లేబర్ కోడ్స్ అమల్లోకి వస్తే కార్మికులకు ఉన్న హక్కులన్నీ కూడా పోతాయి. ప్రధానంగా సంఘం పెట్టుకునే హక్కు, కనీస వేతనాలు సాధించుకునే హక్కు, పిఎఫ్ ఈఎస్ఐ హక్కు ఏవైతే ఉన్నాయో కార్మికులు సాధించుకునే హక్కులన్నీ కూడా ఈ లేబర్ కోడ్స్ వల్ల పోతాయి. తక్షణం 4 లేబర్ కోడ్స్ని రద్దు చేయాలి. 44 కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ 44 కార్మిక చట్టాలు కూడా కార్మికులకి అది అమల్లో ఉండాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ తోటి ఈ సమ్మె జరుగుతుంది. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ రంగ సంస్థలు, పర్మనెంటు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగు, అలాగే అసంఘటిత రంగ కార్మికులు పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. వాళ్ళకు వచ్చే జీతాలు సరిపోవటం లేదు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పి పర్మనెంట్ కూడా ఇంతవరకు చేయటం లేదు. వీరందరికీ కూడా ప్రధానంగా ఏదైతే కనీస వేతనాలు ఉన్నాయో కనీస వేతనం 26,000 ఇవ్వాలని ప్రధాన డిమాండ్తో రెండో డిమాండ్గా ఈరోజు ఈ నెల 20న సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఇటు రైతాంగానికి కానీ అటు వ్యవసాయ కార్మికులకు కానీ ఏదైతే ఉందో వాళ్ళకి రైతాంగానికి పంటలకు పండించిన పంటకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, వాళ్ళకి నష్టమైన రైతాంగ చట్టాలు ఏవైతే ఉన్నాయో దాన్ని రద్దు చేయాలని, అలాగే అసలు కార్మికులకి, వ్యవసాయ కూలీలకి గ్రామీణ ప్రాంతాల్లోనూ అలాగే పట్టణ పేదలకు కూడా పనికి ఆహార పథకాన్ని సంవత్సరానికి 200 రోజులు అమలు చేయాలని చెప్పి, కనీసమైన కూలి వాళ్ళకి 600 నుంచి 800 వరకు ఇవ్వాలని చెప్పి ఈ డిమాండ్ తోటి చేస్తున్నాం.
కార్మిక వర్గాన్ని, శ్రామిక వర్గాన్ని అంతటినీ కూడా ఈరోజు బానిస వ్యవస్థలోకి నెట్టేటటువంటి పరిస్థితికి నరేంద్ర మోడీ, కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి దాన్ని ప్రజానీకం అంతా కూడా కార్మిక వర్గంతో కలిసి వ్యతిరేకించాలి. లేకపోతే చాలా సమస్యల్లోనికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఇదివరకు కార్మికులు వాళ్ళ సమస్యల మీద కంప్లైంట్ చేస్తే యజమానులకి శిక్షలు ఉండేవి. ఇప్పుడు యజమానులకి ఆ లేబర్ కోడ్స్లో శిక్షల నుంచి తప్పించి కార్మిక నాయకులకి, కార్మికులకి శిక్షలు వేసే విధంగా లేబర్ కోడ్స్ ఉన్నాయి. వీటితో పాటు సంఘం పెట్టుకునే హక్కు, పోరాడే హక్కు, బేరసారాలు ఆడే హక్కు, అన్ని హక్కుల్ని కూడా ఈ లేబర్ కోడ్స్ హరించి వేస్తున్నాయి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ పోరాటం అనేది జరుగుతుంది. ఈ పోరాటంలోని మొత్తం అసంఘటిత రంగ కార్మికులంతా పాల్గొంటున్నారు.